ఓం శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబా గారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో బాబా గారు తన బిడ్డలతో ఈ విధంగా చెప్తూ ఉన్నారండి. బిడ్డ, ఇది నీ సాయి అనుగ్రహం తల్లి. అదృష్టం ఉన్నవారు మాత్రమే ఇది వినగలరు. అవును తల్లి, ఇది నువ్వు వింటున్నావంటే నువ్వు ఎంతో అదృష్టవంతురాలివి. కాబట్టే ఈరోజు నీ సాయి ఆశీర్వాదం అందుకోగలిగావు. నా ఆశీర్వాదం నీకు ఉంది కాబట్టే నువ్వు నా ఈ మాటలు వినగలుగుతున్నావు. ఇది నీకైనా సందేశం బిడ్డ, కొంచెం శ్రద్ధగా విను. ప్రస్తుతం నీ సమస్య ఏంటో చెప్పనా తల్లి? బాబా, నా చుట్టూ ఎవ్వరూ లేరు, నేను ఒంటరిని అని అనుకుంటూ ఉన్నావు కదా. కానీ నిజానికి కారణం అది కాదు. నీ చుట్టూ ఉన్నవారు నిన్ను అర్థం చేసుకోవడం లేదని బాధపడుతూ ఉన్నావు. నీ గురించి తెలియని వారి మధ్య నువ్వు బ్రతుకుతూ ఉన్నావమ్మా. ఇదంతా నా కర్మ తండ్రి అని నువ్వు అనుకుంటూ ఉన్నావు కదా. కానీ బిడ్డ, నీ ఎదుటివారు ఒక మాట అని నిన్ను బాధ పెట్టినప్పుడు ఆ తప్పుని వాళ్ళు సరిచేసుకునేందుకు ఒక అవకాశం ఇవ్వాలి కదా. ఒకసారి వాళ్ళ చేత మోసపోయాక వారు ఎలాంటి వారో అర్థమవుతుంది కదా తల్లి. కాబట్టి నీకు జరిగేవన్నీ మంచికే అని అనుకో. ఎవరు ఎలాంటి వారు నీకు అర్థమైంది కదా. నీ చుట్టూ ఉన్నవారు నిన్ను అర్థం చేసుకోవడం లేదు అని బాధపడకు. అసలు నీ చుట్టూ ఏం జరుగుతుందో తెలుసుకో. అప్పుడే నీ సమస్యలు దాటడానికి నీకు బలం దొరుకుతుందమ్మా. అలాంటి సమస్యలు చిక్కులు దాటలేనప్పుడే నీకు దిగులు కలుగుతుంది. నువ్వు అర్థం చేసుకుంటే నీ దిగులు నిన్ను ఏమీ చేయలేదు. ఇక నీ బలహీనత ఏంటో తెలుసా? అతిగా మాట్లాడటం తల్లి. నువ్వు కోపంలో ఉన్నప్పుడు ఎదుటివారిని మాటలు అనేస్తూ ఉన్నావమ్మా.
నేను దేని గురించి చెబుతున్నానో నీకు తెలుస్తుంది కదా తల్లి. ఇప్పుడు నేను చెప్పే మాటలు నిచ్చెన లాంటివి. నువ్వు అర్థం చేసుకుంటే పైకి ఎక్కగలవు, లేదంటే కిందికి పడిపోతావమ్మా. నా మాటలు ఎలా ఉపయోగించాలి అనేది ఈ ఓపికను బట్టే ఉంటుంది. నేను ఒక తండ్రిగా నీకిచ్చే సలహా ఏంటో తెలుసా? ఎదుటి వారితో కొంచెం ఆలోచించి మాట్లాడు, వీలైనంత తక్కువగా మాట్లాడు, అనవసరంగా ఎవ్వరితోనూ మాట్లాడకు. నీకు కోపం వచ్చినా ఇబ్బందులు ఎదురైనా సరే కొంచెం మౌనంగా ఉండు తల్లి. అవసరమైనప్పుడు మాత్రమే మాట్లాడు. అప్పుడే నీ ప్రతి సమస్యకి తీర్పు దొరుకుతుంది బిడ్డ. నువ్వు మౌనంగా ఉంటే అసలు సమస్యలే ఉండవు కదా. నువ్వు కోపంగా ఉండకుండా మౌనంగా ఉండటం అలవాటు చేసుకో. నిన్ను ఇతరులు అపార్థం చేసుకుంటే వారి ముందు నిన్ను నువ్వు నిరూపించుకోవాల్సిన పనే లేదమ్మా. ఎవ్వరితో కూడా గొడవలు వద్దు. ఎవరైనా కాదు లేదు అంటే అక్కడి నుంచి వెంటనే వెళ్ళిపో. అలా కాకుండా మీరు చేసేది తప్పు అని ఇతరులకు చెబితే నువ్వు ఏం లాభం కూడా పొందలేవు. వాళ్ళు వినరు తల్లి. కాలం అనేది అన్నిటికీ సమాధానం, ఇంకా ఒక మంచి ముగింపు కూడా ఇస్తుందమ్మా. నిజానిజాలు నిజాయితీగా ఉన్నవారు ఇప్పుడు గెలవకపోవచ్చు, కానీ ఎప్పటికైనా తప్పకుండా గెలిచేవి ఇవి. అవి తప్పకుండా గెలిచే తీరుతాయి బిడ్డ. అబద్ధాన్ని కిందికి తొక్కేసి నిజం పైకి చేరుతుంది. నువ్వు ఇప్పుడు బాధపడకమ్మా. నేను ఇంత మంచిగా ఉన్నా, అందరికీ నిజాలు చెప్తున్నా నన్నెవ్వరూ అర్థం చేసుకోవటం లేదని బాధపడకు. నువ్వు ఆ అబద్ధాన్ని అధఃపాతాళానికి తొక్కే రోజు అతి దగ్గరలోనే ఉంది. చెప్పాను కదా, నిజం తప్పకుండా గెలుస్తుంది. నువ్వు ఎప్పుడూ నిజాయితీగానే ఉండు. అబద్ధం గెలుస్తుంది అనేది మాయ మాత్రమే, నిజం గెలుస్తుంది అనేది వాస్తవం బిడ్డ.
నీకు ఒక విషయం చెప్పనా? ఎప్పుడూ కూడా నిజానికి మంచికి ఎక్కువ శక్తి ఉంటుంది. మంచి, నిజాయితీ ఇవి రెండూ ఉన్న మనుషులు ఎవ్వరికీ భయపడరమ్మా. దేనికి భయపడాల్సిన పని లేదు. ఎవరు ఎన్ని అబద్ధాలు చెప్పినా సరే ఏదో ఒకరోజు నిజం బయటకు వచ్చేస్తుంది. అది విధి తల్లి. అంతవరకు కాస్త ఓపికగా ఉండు చాలు. అన్నీ నేను చూస్తూనే ఉన్నానమ్మా. నన్ను దాటి ఏదీ జరగదు. ఆ విషయం నీకు కూడా తెలుసు కదా బిడ్డ. నువ్వు చేయాల్సింది నువ్వు చెయ్యి తల్లి, మిగతాది నేను చూసుకుంటాను. నువ్వు ఎప్పుడూ నా రక్షణలో ఉంటావని తెలుసుకో. ధర్మం ఎప్పుడు ఓడిపోవచ్చు, కానీ చివరికి ధర్మమే గెలుస్తుంది. మంచివారు ఎప్పుడూ ఓడిపోరు బిడ్డ. నువ్వు నా సంరక్షణలో ఉన్నావు తల్లి. అలాంటి నీకు ఎందుకు భయం? ధైర్యంగా ఉండు, నా మీద నమ్మకంతో ఉండు. నీకు అంతా శుభమే జరుగుతుంది బిడ్డ. ఎన్ని సమస్యలు ఎదురైనా, ఎన్ని కష్టాలు ఎదురైనా ఈ తండ్రిని దాటే నీ దగ్గరకు రావాలి. నువ్వు మోయలేనంత కష్టాలు, నువ్వు భరించలేనన్ని సమస్యలు నీకు రావు తల్లి. ఇది ఈ బాబా నీకిస్తున్న మాట. నీ జీవితాన్ని మంచి దారిలో నడిపించే బాధ్యత నాది. ఇక ప్రశాంతంగా ఉండు, నీకంతా శుభం జరుగుతుంది అని బాబా గారు అంటూ ఉన్నారండి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు బాబా గారి సందేశం. సందేశం నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మరి కొంతమంది సాయి భక్తులకి షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబా గారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.